నా హార్టే మా ఆయనకి ఇచ్చేసాను. ఆఫ్టర్ ఆల్ హార్ట్ సింబల్ లో కేక్ చేయలేనా? మా వారు రెడ్ వెల్వెట్ కేక్, అది కూడా హార్ట్ షేప్ లో చేయమని అడిగారు. అబ్బా మనల్ని గాంగ అడిగారని ఆ ఓకే ఆ డన్ అని చెప్పేశాను. మనమా కేకులు చేయడం స్టార్ట్ చేసింది ఈ మధ్య, అందులో రెడ్ వెల్వెట్ అంటే ఆలోచించాలి కదా. సరే అని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే నా కంట్లో ఓ వీడియో పడింది. సింపుల్ గా ఉంది కదా అని చెప్పి స్టార్ట్ చేసేసా. వాళ్ళు ఎలా చెప్పారో అలాగే చేశాను. ఒక్క ఇందులో యూస్ చేసిన ఫుడ్ కలర్ తప్పించి, అంటే వాళ్ళు లిక్విడ్ గా ఉన్న రెడ్ ఫుడ్ కలర్ యూస్ చేశారు. మనం నార్మల్ గా బిర్యానీలోకి యూస్ చేసుకుంటాం కదా పౌడర్ లాంటిది, అది యూస్ చేశాను నేను. చేసేటప్పుడే అనిపించింది ఎక్కడో తేడా కొడుతుంది సీనా, రెడ్ కలర్ వేస్తే ఆరెంజ్ బ్రౌన్ మిక్స్ అయిన కలర్ వచ్చింది ఏంటి అని. చిన్న హోప్ ఏంటంటే బేక్ అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుందేమో అని అనుకున్నా. చెప్పానుగా ఇంకా బేకింగ్ ఐటమ్స్ అన్నిటికీ ఓవెన్ వాడేస్తానని ఓవెన్ లో పెట్టాను. ఎయిట్ మినిట్స్ లో కేక్ రెడీ అయిపోయింది. కాకపోతే అది రెడ్ కలర్ లో రాలా. దీన్ని ఇప్పుడు రెడ్ వెల్వెట్ కేక్ అని చెప్పలేను, కాదని చెప్పలేను. సేమ్ ప్రాసెస్ లో చేశాను, కలరే రాలేదు. సరే ఇంకేం చేస్తాం, కలర్ కోసం చూస్తూ కూర్చుంటే కలర్ వస్తుందా, రాదు కదా. ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదని చేసుకున్నాక తినాలి కదా. ఇంత కష్టపడి చేశాం కదా, ఆ టేస్ట్ ఏదో మనమే చూద్దాంలేని నేనే టేస్ట్ చేసా. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేను యూస్ చేసింది గోధుమ పిండి అయినా కూడా కేక్ మంచి స్పాంజ్ లాగా వచ్చింది. అండ్ ఇంక ఈ డ్రెస్ విషయానికి వస్తే లోపల లైనింగ్ ఇచ్చారు, క్లాత్ క్వాలిటీ అన్ని బాగున్నాయి. ట్యాగ్ చేస్తున్నాను, కావాలంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.